ఈరోజు హైదరాబాద్లో ఉన్నటువంటి 70% డ్రైనేజ్ అంతా కూడా మూసీలో కలుస్తుంది. మీరు బ్యూటిఫికేషన్ మూసీ చేస్తే ఈ డ్రైనేజ్ నీళ్ళంతా ఎక్కడ పోతాయో చెప్పాలి. డ్రైనేజ్ సమస్య పరిష్కారం చేయకుండా, స్ట్రాంగ్ వాటర్ సమస్య పరిష్కారం చేయకుండా ఈరోజు 1,50,000 కోట్లతో మూసీ బ్యూటిఫికేషన్ పేరుతో మీరు చేస్తున్నటువంటి చర్యలు ఏవైతున్నాయో అనాలోచితమైనటువంటి చర్యలు. ఇప్పుడు డ్రైనేజ్ సిస్టమ్ అంతా కూడా మూసీలో కలిపారు. అక్కడ మనము చేవెళ్ళ నుంచి మొదలు పెడితే, గండిపేట నుంచి మొదలు పెడితే మన యొక్క హయత్ నగర్ వరకు కూడా అన్ని రకాల డ్రైనేజీ వ్యవస్థ అంతా కూడా మూసీలో కలిపారు. దానికి ప్రత్యామ్నాయం ఏమిటి? ముందు ఈ మూసీకి సంబంధించినటువంటి రివర్లో కలుస్తున్నటువంటి డ్రైనేజీ పైపులంతా కూడా తీసుకుపోవడానికి ఏ రకమైనటువంటి కార్యాచరణ మీ దగ్గర ఉంది? ముందు ఆ పని పరిష్కారం చేయండి. ఇల్లు కూల్చడం తొందర ఎందుకు? పేదవాడి పొట్టగొట్టడం తొందర ఎందుకు? పేదవాడి నిల్వ నీడ లేకుండా దుర్మార్గంగా వ్యవహరించడానికి తొందర ఎందుకు? మీ డ్రైనేజ్ వ్యవస్థ ఏం చేస్తారో చెప్పండి. మీరు 1,50,000 కోట్లు అంటున్నారు కదా, కనీసం అందులో ఒక సగం 75,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి హైదరాబాద్లో డ్రైనేజ్ వ్యవస్థ మెరుగుపరచండి. ప్రజలు హర్షిస్తారు, ప్రజలకు మేలు జరుగుతుంది. ఈరోజు త్రాగునీరు, డ్రైనేజీ నీరు కలిసి అనేక రకాల ఇబ్బందులకు హైదరాబాద్ ప్రజలు గురవుతున్నారు. అది వదిలిపెట్టి బ్యూటిఫికేషన్ ఎట్లా అవుతుంది డ్రైనేజ్ అంతా కలుస్తున్నప్పుడు? దానికి ప్రత్యామ్నాయ మార్గం ఏంటి? ఈ ప్రభుత్వము ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మీరు 1,50,000 కోట్లు అంటున్నారు కదా, మరి ఈరోజు వర్షపు నీరు కాలువలు పూర్తిగా మూసుకుపోయాయి, సిల్ట్తో క్లోజ్ అయిపోయాయి హైదరాబాదు. చిన్నపాటి వర్షానికి హైదరాబాద్లో ఇళ్ళకి నీళ్ళు వస్తూ ఉన్నాయి. దానికి పరిష్కారం చూపిస్తారా? ఏది అవసరం ఉందో అడుగుతా ఉన్నాను. మీరు తేవాలనుకుంటున్నటువంటి అప్పు 1,50,000 కోట్ల అప్పు, మీరు సుందరీకరణ చేయాలనుకుంటున్నటువంటి మూసీ రివర్ మీద పెట్టేటువంటి ఖర్చు, హైదరాబాద్ నగరాన్ని కనీసం డ్రైనేజ్ మీద, స్టామ్ వాటర్ లైన్ల మీద మీకు చిత్తశుద్ధి ఉంటే అది ముందు చేయండి, తర్వాత బ్యూటిఫికేషన్ చేయండి. బ్యూటిఫికేషన్ కూడా చేయాలనుకుంటే మీరు రెండు సైడ్లో రిటైనింగ్ వాల్ కట్టండి, అంతేకాని రిటైనింగ్ వాల్ కట్టడం ద్వారా బ్యూటిఫికేషన్ చేయొచ్చు. ఎవరు కట్టుకున్నారు ఇండ్లు? ఎప్పుడు కట్టుకున్నారు? నిన్న మొన్న కట్టుకున్నారా? మీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే కట్టుకున్నారు. అంజయ్య గారు, లేకపోతే భవనం వెంకట్రామ్ గారు, విజయభాస్కర్ రెడ్డి గారు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు, లేకపోతే ఆ తర్వాత వచ్చినటువంటి రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే ఇవన్నీ నిర్మాణాలు జరిగాయి.
కాబట్టి ఆ రోజు ఒక విధానం, ఈ రోజు ఒక విధానం కాదు. పేదవాడు ఒక్కొక్క ఇటుక ఇటుక పేర్చి తమ రక్తాన్ని చెమటగా మార్చి ఈరోజు ప్రభుత్వం ఇల్లు కట్టివ్వకపోయినా, ప్రభుత్వం సామాజిక బాధ్యత విస్మరించినా పేదవాడు సొంతంగా తన కష్టార్జితంతో అప్పులు చేసి సంవత్సరాల తరబడి ఒక ఇల్లు నిర్మాణం చేసుకున్నాడు. వాని కళ్ళ ముందే ఆ ఇల్లును కూల్చేస్తే ఆ పేదవాడి మనస్సు ఏ రకంగా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. ఏ ప్రభుత్వమైనా మానవతా దృక్పథంతో ఉండాలి. ఏది ముందు ఏది అవసరమై ప్రభుత్వం ఆలోచన చేయండి. మూసీ సుందరీకరణ చేయాలనుకున్నప్పుడు హైదరాబాద్ డ్రైనేజ్ వ్యవస్థ ముందుగా చేయాలి. అది లేకుండా మూసీ సుందరీకరణ జరగదు. మొత్తం ఉన్నటువంటి పైప్ లైన్లు అంతా కూడా ఎక్కడికక్కడ మూసీలో కలిపాము. ప్రభుత్వమే కలిపింది, జిహెచ్ఎంసీ కలిపింది, హైదరాబాద్ మెట్రో వాటర్ బోర్డే కలిపింది. మూసీ ఎండాకాలంలో వస్తున్నటువంటి నీరు ఎక్కడో హిమాయత్ సాగర్ నుంచో గండిపేట నుంచో రాదు. హైదరాబాద్ ప్రజల ఇళ్లలో డ్రైనేజీ నీళ్లు ఏవైతున్నాయో అది మూసీలో ప్రవహిస్తుంది. అది రాకుండా ముందు ఆపండి. ఆపాలన్నప్పుడు ఆ లైన్లను కూడా మాడిఫికేషన్ చేయాలి. డ్రైనేజ్ వ్యవస్థ మొత్తం మాడిఫికేషన్ చేయాలి, రీమోడలింగ్ చేయాలి, ప్రత్యామ్నాయ వ్యవస్థ ఏర్పాటు చేయాలి, కొత్త పైప్ లైన్లు నిర్మాణం చేయాలి. దాని మీద వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇదే చిన్న నగరం కాదు, మహానగరం. తెలంగాణలో 40% జనాభా హైదరాబాద్లో ఉంటారు. దీన్ని ఒక మూసి సుందరీకరణ పేరుతో 1,50,000 కోట్లు పెడితే హైదరాబాద్ బాగుపడదు. గల్లీ గల్లీలో డ్రైనేజ్ సమస్య ఉంది, గల్లీ గల్లీలో డ్రైనేజ్తో కలుస్తున్నటువంటి మంచినీటి సమస్య ఉంది. దానిపైన దృష్టి పెట్టండి. అంతా మీకు ఇంకా డబ్బులుంటే మూసి సుందరీకరణ చేయండి, భారతీయ జనతా పార్టీ సమర్థిస్తుంది. అంతే తప్ప ఈరోజు ఇష్టారాజ్యంగా చేస్తే మాత్రము ఇది ఏ మాత్రం ఉపయోగపడదు. ఈరోజు మనవి చేస్తా ఉన్నాను.